నేను వెడితే ఆయన పాపం ఎంతో మరి, అంటే నా గొప్పతనం అని నేను చెప్పట్లేదు, ఆయన ఏదో లేచి వచ్చారు, కాళ్ళకి దండం పెట్టారు, కూర్చోండి అన్నారు. అయ్యా మీ ప్రసంగాలు వింటూ ఉంటాను, వెంకటేశ్వర వైభవం ఎంత గొప్పగా చెప్తారండి అన్నారు. ఏదో మాట్లాడి అమ్మా అమ్మా అని వాళ్ళ ఆవిడ్ని పిలిచి అమ్మ ఏం చేస్తోంది, అమ్మ ఏం చేస్తోంది అన్నారు. మీ అమ్మగారు స్నానం చేసి వచ్చారండి అంది ఆ కోడలు. అంటే అమ్మని పిలివే, ఆయన్ని చూస్తాను చూస్తానంది, అమ్మని పిలవే అన్నారు. అని లోపలికి వెళ్ళి అమ్మ రా అని ఆయన బలవంతంగా తీసుకొచ్చారు. ఆవిడ తీసుకొస్తే ఆవిడ చీర కట్టుకున్నారు, ఆవిడ జాకెట్ వేసుకోలేదు, ఆవిడ రవికి లేదు ఆవిడకి. ఆవిడ్ని తీసుకొచ్చి నాకు పరిచయం చేసి, ఎలా పరిచయం చేశారో తెలుసా? ఆవిడ భుజాల మీద ఇలా చెయ్యేసి, మా అమ్మ, నేను శ్రీకాకుళంలో పుట్టానండి, మాకేం తెలీదు, చిన్న ఏరు పల్లెటూళ్ళలో పుట్టా. మా అమ్మ ప్రతిరోజు వేప చెట్టు కింద ఉన్న అమ్మవారికి నమస్కారం చేసేది. నువ్వు ఇలా సంతకం పెడితే కొన్ని వేల మంది అన్నం తినాలి నాన్న, అలాంటి పదవిలోకి వెళ్ళాలి రా అనేది. మా అమ్మ చేసిన పూజ అండి, ఈ స్థితికి వచ్చాను అని. నేను జాకెట్ వేసుకోను కదరా, ఆయన ముందుకు వస్తే బాగుంటుందా అంది. మా ఇళ్లల్లో మా వేపు జాకెట్ అసలు వేసుకోరు ఆడవాళ్ళు. అయినా అండి ఆవిడ నా తల్లి, నాకు అమృత భాండం అండి, అందుకని ఇలా పరిచయం చేశానన్నారు. నాకు నిజంగా కళ్ళమ్మ నీళ్ళు వచ్చాయి ఆయన సంస్కారానికి. అది సంస్కారం అంటే. అంతేకాని తల్లిని అలా చూపించడానికి బెంగపెట్టుకున్నవాడు, ఈవిడ మా అమ్మ అని చెప్పడానికి సిగ్గుపడ్డవాడు, వాడు ఎంత పదవిలో ఉంటే ఎవడకు కావాలి? కొన్ని లక్షల మంది ఉన్నారు, వీడోడు ఉన్నాడు. వీడి పదవి ఎన్నాళ్ళు ఉంటుంది? అరవై ఏళ్ళు. మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమేష కాల సర్వం మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదంతం ప్రవిశ విదిత్వా అంటారు శంకర భగవత్పాదులు. ఈడి చేస్తుంది ప్రభుత్వం కాదు. నువ్వు సంస్కారం గురించి తాపత్రయపడు, నువ్వు పండిపోయి ఎంత అరవై కాదు డెబ్భై రాని గుర్తు పెట్టుకుని ఇంటికి వచ్చి నీ కాళ్ళకి నమస్కారం చేస్తా. సంస్కారం అనేటటువంటి మాట గొప్పది. చదువు దేని కొరకు? సంస్కార బలము కొరకు. చదువు చదువు ఒక్కటే చదువుకుంటే చదువు ఉంటుందేమో కానీ వాడు మోసగింపబడతాడు, వాడు పది మందికి ప్రయోజనాన్ని అందించలేడు. చదువుకున్న వాడికి సంస్కార బలము పక్కన తోడై నిలబడితే వాడు లోకానికి ఏ హితకార్యమైనా చెయ్యగలడు. ఎందుకని? యుక్తాయుక్త విచక్షణ ఏర్పడుతుంది. ఆ యుక్తాయుక్త విచక్షణలో, ఆ సంస్కార బలంలో నీకు తెలియకుండా నీకు ఒక ధైర్యం ఏర్పడుతుంది. అవును, నేను సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నాను, నేనేమి తప్పు చేశాను, నేనేం తప్పు మాట్లాడలేదు, నేనేం తప్పు చేయలేదు, దేనికి నేను భయపడ్డాం?